రాముల వారి యొక్క గొప్ప మానసిక స్థితిని తెలియజేసే ఒక సంఘటన తెలుసుకుందామండి. పట్టాభిషేకానికై తగిన రాజదుస్తులు ధరించి ఆభరణాలు అలంకరించుకొని తిలకం దిద్దుకుంటున్న రాముడు పినతల్లి వర్తమానం అందుకొని వెంటనే ఆమె మందిరానికి వచ్చాడు. కైకేయి మాతకు నమస్కరించి నిలిచాడు. అప్పుడు కైకేయి దృఢస్వరంతో రాముణ్ణి ఇలా ఆజ్ఞాపించింది. రామా, నీవు నారవస్త్రాలు ధరించి 14 ఏళ్ళు వనవాసం చేయాలని మీ తండ్రి గారి ఆజ్ఞ. నీ స్థానంలో భరతుడు రాజు కావాలని వారి ఆశ. రాముడు మారుమాట పలకలేదు. స్పృహ కోల్పోయి ఉన్న తండ్రి పాదాలకు ప్రణమిల్లాడు. మరుక్షణంలో రాజదుస్తులు విసర్జించి నారవస్త్రాలు ధరించాడు. సీత కూడా అతని వెంట వచ్చింది. సుమిత్రాదేవి ఆశీస్సులు పొంది లక్ష్మణుడు వనవాసానికి వస్తానన్నాడు. రాములు వారు రాజదుస్తులు ధరించినందుకు పొంగిపోలేదు, అట్లాగే నార వస్త్రాలు ధరించినా కృంగిపోలేదు. అది సమదృష్టి అంటే. ఆ మానసిక స్థితిని మనము కూడా పొందాలి. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. జై శ్రీరామ్.